హలో ఫ్రెండ్స్, లొకేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. ఎక్కడ అనుకుంటున్నారా? ఇది యానం అండి. ఈ వీడియోలో మీకు మొత్తం యానం ఎలా ఉంటుందో చూపించేసేస్తాను. అలానే అక్కడ బోటింగ్ విశేషాలు అవి కూడా చూద్దాం. Welcome to nature Majili, నేను మీ వరలక్ష్మిని. తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. యానం గురించి క్లియర్గా చూద్దాం. మేము యానం వీకెండ్ ట్రిప్ లాగా డిసెంబర్ ఫస్ట్ వీక్లో వెళ్ళాము. అయితే వీడియో పోస్ట్ చేయడానికి టైం కుదరలేదు, ఇప్పుడు పెడుతున్నాను. మేము ఈవినింగ్ 4 కల్లా స్టార్ట్ అయితే మేము వెళ్ళేసరికి మిడ్ నైట్ అయిపోయిందనమాట. నైట్ టైం చూడండి ఆ వ్యూ ఎంత బాగుందో.
On the way to Yanam.
On the way to Yanam. Peaceful night trip. Night ride.
Friday chill. Friday chill.
ఆవు చూడు, కళ్ళు షైనింగ్. సిరిపల్లె ఊరంతా నిద్రపోయే టైంలో ఓ ఉండరు. మనం ఏడుందో ఉండు slow
Amalapuram right side.
Right side Amalapuram.
Right right right.
ఇది అయిపోయింది మ్యాప్.
Right చూపిస్తుందా?
మొత్తానికి యానం అయితే 12 కల్లా వెళ్ళిపోయాము. సో రూమ్లో లగేజ్ పెట్టేసేసి వెంటనే యానం బీచ్ రోడ్కి వెళ్ళాము. ఎందుకంటే నైట్ టైము బాగుంటుంది కదా బీచ్లో పీస్ఫుల్గా. సో చూద్దామని వెళ్ళాము. అయితే యానం బీచ్ అంటాం కదా, బీచ్ ఏమో అనుకున్నాను, కాదండి, అది Gautami river, Yanam river beach. ఇది ఫెర్రీ రోడ్ అనమాట నైట్ టైము. కానీ చాలా బాగుందండి, బ్యూటిఫుల్గా మెయింటైన్ చేస్తున్నారు. చాలా చిన్న ప్లేస్ యానం, కానీ చాలా పీస్ఫుల్గా ఉంటుంది.
Yanam beach night time. నేను వాటర్. పాపం ఎవరు రావట్లేదని నిద్రపోతున్నారు. ఏంటంట?
ఇది నైట్ టైము యానం బ్రిడ్జ్ ఎంత పీస్ఫుల్గా కనిపిస్తుందో చూడండి. ఒక్క వెహికల్ లేదు, సౌండ్స్ లేదు, ఎంత అంటే ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
క్రిస్మస్గా లైట్ పైన అది.
ఇది యానం మార్నింగ్ వ్యూ. మనకి ఫెర్రీ రోడ్ స్టార్టింగ్లో ఎలిఫెంట్స్ ఉంటాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే మనకి జీసస్ది కూడా ఉంటుంది, మనకి ఫ్రెంచ్ వాళ్ళ టైంలో నాటిదనమాట. ఈ యానంని ఆల్మోస్ట్ 200 to 300 years French వాళ్ళ అధీనంలోనే ఉంది. యానంకి దగ్గరలో ఉన్న కోరంగి అలాగే ద్రాక్షారామం టెంపుల్ చూసుకొని ఈవినింగ్ టైంకి మేము బోటింగ్కి వచ్చాము. మనకి ఈవినింగ్ 6 కల్లా బోటింగ్ క్లోజ్ అయిపోతుంది. సో కొంచెం ఎర్లీగా వెళ్ళండి. మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 6 అలా అయిపోయినట్లుంది. సో మనకి సన్సెట్ టైం అయితే అయిపోయిందనమాట. అప్పటికే ఇంకా ఎవరు లేరు, ఎక్కువ మంది మేమే ఉన్నాము. సో ఇంకెవరన్నా వస్తారేమో అని షేరింగ్ కోసం కొంచెం సేపు అయితే వెయిట్ చేసాము.
బోట్ ట్రై చేయనిస్తారేమో అడగవే. చచ్చింది గొర్రె. దా హలో ఎక్కు మేడం.
అన్న వన్ బై వన్ అన్న, ఇద్దరు ఒకేసారి దిగితే బోర్డు కిందకి డౌన్ అయిపోతుంది.
అందుకే బెండ్ అయిందా?
చూడండి ఎంత చక్కగా ముందుగా ఉన్నారు, ఎవరో లేకుండా, గొడవ లేకుండా ఉన్నారు. ఎక్కిస్తారు, 20 మంది దాకా ఎక్కిచ్చేస్తారు, చిరాకు చిరాకుగా ఉంటుంది. యాక్చువల్గా మేడం గారు దీంట్లో రకరకాల ట్రిప్పులు ఉన్నాయి. అంటే వాతావరణం బాగాలేదు, అలలు అవి ఎక్కువ ఉన్నాయి, దాని మూలన బ్రిడ్జి దాకానే ఇస్తున్నారు. పర్వాలేదు, ఇది పర్వాలేదు.
ఇప్పుడు ఇక్కడ సీ ఎక్కడి నుంచి వస్తుంది?
సముద్రం ఇలాగా
ముందుకెళ్ళిపోయింది. ఇది రివరే, ఇది రివర్ అయితే.
రివర్ అండి.
మనకి ఈ రివర్ వచ్చేసేసరికి ఒక 10 కిలోమీటర్స్ తర్వాత మనకి బే ఆఫ్ బెంగాల్లో మెర్జ్ అయిపోతుంది. మనకి కోరంగి రివరు అలాగే ఈ రివర్ కూడా టచ్ అవుతుంది అనమాట యానంకి. ఆ కాన్ఫ్లుయెన్స్లో ఉంటుంది యానం అనేది. చాలా చిన్న ప్లేస్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకి 2 డేస్ సరిపోతుంది యానంకి ఆ చుట్టుపక్కల ప్లేసెస్. మెయిన్ వచ్చేసేసరికి కోరంగి బాగుంటుందండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కోరంగి వీడియో కూడా తప్పకుండా వాచ్ చేయండి. అది కూడా మేము వెళ్ళిన టైంలో వెదర్ బాగాలేదు, కొంచెం హెవీగా గాలులు వస్తున్నాయి అన్నమాట. అందుకే ఓన్లీ మనకి బోటింగ్ అనేది బ్రిడ్జ్ వరకు అలో చేస్తున్నారు. యాక్చువల్గా అయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బోటింగ్స్ ఇక్కడ ఉంటాయంట. లైక్ రివర్కి అటువైపు తీసుకెళ్ళడం, అలాగే కొంతమంది అయితే నైట్ టైం పార్టీస్కి కూడా బుక్ చేసుకుంటారంట. అక్కడ మనకి గట్టు పైన దగ్గర కూడా మనకి ఒకటి షిప్ లాంటిది పెట్టుంటుంది, అందులో కూడా పార్టీస్ జరుగుతూ ఉంటాయంట.
అంతా ఒకే. లైట్లు వేయచ్చు కదా బ్రిడ్జికి. బ్రిడ్జ్ లైట్లు ఎన్నింటికి వేస్తారు?
బోట్ నడిపే అతను ఫొటోస్ చాలా బాగా తీశారు, ఫొటోస్ చాలా బాగా వచ్చాయి.
బోటింగ్ అయిపోయేసరికి నైట్ టైం అయిపోయింది. తర్వాత కొంచెం సేపు అక్కడ అలా స్పెండ్ చేసి, ప్లస్ అక్కడ మంచిగా వేశారండి టేబుల్స్ లాగా, స్టోన్స్తో వేశారు. డిజైనింగ్ అయితే చాలా బాగా చేశారు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి ఆ గాలికి ఆ వాటర్ లైటింగ్ చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది కొంచెం సేపు అక్కడ స్పెండ్ చేస్తే. తర్వాత అక్కడ నుంచి కాకినాడ వెళ్ళి కాకినాడ కాజాలు తెచ్చుకున్నాం. అక్కడికి వెళ్ళినప్పుడు సీ ఫుడ్ బాగా దొరుకుతుందండి. ప్రాన్స్ కానీ అవి చాలా ఫ్రెష్గా ఉంటాయి, బాగా క్లీన్గా చేసిస్తారు ఫిషెస్ అయినా ఏవైనా. సో తప్పకుండా తెచ్చుకోండి. మాకు చక్కగా ఐస్ బాక్స్లో వేసి ప్యాక్ చేసి ఇచ్చారు. సో హైదరాబాద్ వచ్చినా కూడా ఏం పాడవలేదు. మొత్తానికి అలా జరిగిందండి మా yanam trip. మేమైతే బాగా ఎంజాయ్ చేసాం. లో బడ్జెట్లో ఫస్ట్ టైం ఫ్యామిలీస్ వదిలిపెట్టి ఫ్రెండ్స్తో వెళ్ళాము, చాలా బాగా అనిపించింది. అలాగే కోరంగిది ద్రాక్షారామం వీడియో లింక్స్ డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా వాచ్ చేయండి. మరొక మంచి బ్యూటిఫుల్ లొకేషన్తో మళ్ళీ కలుద్దాం. Keep watching Nature Majili. కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.